రైతులందరికీ 8వ తేదీ 2025 సంవత్సరం నవంబర్ నెల మన ములకలచెరువు టమోటా మార్కెట్లో 4 గంటల 10 నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం 400 రూపాయలు సూపర్ టాప్న. క్వాలిటీలు అయితే కాదు, క్వాలిటీలు వస్తే ధర అయితే పెరిగేదానికి అయితే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతన్నలందరికీ కూడా. ఇక్కడ మనం యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితేనా 200 రూపాయల నుండి 350 వరకు యావరేజ్ ధరలు అయితే నడుస్తున్నాయి. క్వాలిటీని బట్టి ధరలు అయితే నడుస్తున్నాయి మార్కెట్లో. ఇక్కడ నెంబర్ 1 క్వాలిటీలు అయితే ఇంకా ఆక్షన్ అయితే జరగలేదు. నెంబర్ 1 క్వాలిటీలు పడితేనే ధర పెరిగేదానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ పంటలు ఏవైనా సరే 24 గోల్డ్ మరియు అదేవిధంగా 72 వారు అనేది వాడండి. ఈ 24 గోల్డ్ వాడినట్లయితేనా పక్క కొమ్మలు అయితే ఎక్కువగా వస్తాయి, చెట్టు ఎక్కువ రోజులు అయితే వచ్చేదానికి వస్తుందన్నమాట. అదేవిధంగా కాయలు అయితే ఎక్కువగా వస్తాయి, ఫ్లవర్ డ్రాప్ కాకుండా పడుతుంది. అదేవిధంగా పూతాపింది అనేది మంచిగా సెట్ అవుతుంది అనమాట. సో గ్రోత్ కూడా ఓ 15 రోజులు అయితే కంటిన్యూషన్లో ఉంటుంది. ఒకసారి ప్రోడక్ట్ వాడినట్లయితే వారు 72 అనేది కాయ యొక్క సైజు, షైనింగు, అదేవిధంగా జాండీస్ కాయలు తగ్గించడానికి అయితే ఉపయోగపడుతుందా. Thank you రైతన్నలందరికీ. ఈ రెండు ప్రోడక్ట్లు ఎవరికైనా కావాలంటేనా ఏ విధంగా తీసుకోవాలని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఈ 5 స్టేట్లలో అయితే ఈ ప్రోడక్ట్ లేదనా. ఓన్లీ డైరెక్ట్ కంపెనీ నుండి రైతన్నకైతే ఇస్తున్నారు. మహారాష్ట్ర, ఔరంగాబాద్ నుండి ఈ ప్రోడక్ట్ అయితే వస్తుందన్న. ప్రతి రైతుకు కూడా ఏ రైతనైతే బుక్ చేస్తున్నాడో ఆ రైతన్నకు వచ్చేసి 2 రోజుల నుండి 3 రోజుల లోపల అయితే ఆ ప్రోడక్ట్ అయితే చేరుతున్నది అనమాట. Thank you రైతులందరికీ. ఇంకా 24 గోల్డ్ వాడిన రైతులు వచ్చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ చేయండి. Thank you. నా.